హలో అండి, welcome back to our channel Gouthami creations. Blouse stitch చేయడానికి గంటలు గంటలు టైం పడుతుంది, చిరాకేస్తుంది అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అయితే మీరు చూడండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు స్టిచ్ చేస్తే బ్లౌజ్ ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రావడము అలాంటి ప్రాబ్లం లేకుండా చేతి యొక్క కింది భాగంలో టూ సైడ్స్ కూడా కరెక్ట్గా ప్లస్ ఆకారము అలాంటివి అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాము. దీనికోసం ఆల్రెడీ మనము లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా కట్ చేసి రెడీ చేసి పెట్టేసుకున్నాం, అవునా? సో దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. దీనికోసం నేను గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. మనం ఈ క్లాత్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, క్రాస్లు ఉండే విధంగా కట్ చేసుకోవాలి. క్రాస్లు ఉండడం వల్ల మనకి సాగినట్టు ఉంటుంది, మూలల దగ్గర పర్ఫెక్ట్ షేప్ వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను యూజ్ చేసిన డోరీ నెంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్. కొన్ని కంపెనీస్ని బట్టి ఎయిట్ నెంబర్, కొన్ని కంపెనీస్ని బట్టి ట్వెల్వ్ నెంబర్ ఉంటుంది సన్నంది. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. తీసేసుకొని మనం గోల్డ్ది మధ్యలో పెట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మీకు ఎంత కావాలి అంటే అంత అయితే రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ పావించు డిఫరెన్స్ ఉండే విధంగా పట్టేసుకొని సైడ్కున్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. మొత్తం మనకి ఎంత కావాలి అంటే అంత అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇది మనం ఫ్రీ టైంలో కూడా రెడీ చేసి పెట్టేసుకోవచ్చు, ఓకేనా? సో గోల్డ్ సిల్వర్ అలాంటివి అయితే మెయిన్గా వస్తాయి కదా, అవి రెడీ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి. థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేయడానికి ఫస్ట్ లైనింగ్ పైన స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసేటప్పుడు థ్రెడ్ పైపింగ్ అనేది స్టార్టింగ్ ఒక పావించు పైకి పెట్టండి. మన లైనింగ్ కంటే ఒక పావించు పైకి పెట్టేసి దానిపై నుండి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మీకు మూలల దగ్గర కనుక షేప్ పర్ఫెక్ట్గా రావట్లేదు అని కొందరు అనుకుంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. అదేంటి అంటే సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపండి. సో పాదం అనేది పైకి లేపినప్పుడు క్లాత్ అనేది మీకు ఫ్రీగా మూవ్ అవుతుంది. సో అప్పుడు మీకు ముడత అనేది రాదు. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు స్టిచ్ చేయండి. సేమ్ ప్రాసెస్, మళ్ళీ సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి తిప్పుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మీకు మూలల దగ్గర ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. చాలామంది ఏమంటారంటే బాగానే కుడుతున్నాము కానీ మూలల దగ్గర షేప్ సరిగ్గా రావట్లేదు అని అంటారు. సో ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో అయితే మీరు స్టిచ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మూలల దగ్గర, ఓకేనా? సో ఖచ్చితంగా రౌండ్ నెక్ కాకుండా నార్మల్గా స్క్వేర్, ట్రయాంగిల్ ఇలా బోట్ నెక్లో డిజైన్ డిజైన్స్ కుడతారు చూసిండ్రా, అలాంటి వాళ్ళకి కూడా సేమ్ కాన్సెప్ట్ అలాంటి బ్లౌజెస్కి కూడా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం ఏం చేసినాం, బ్యాక్ నెక్కి థ్రెడ్ పైపింగ్ వేసేసుకున్నాం. సేమ్ టైంలో మనం ఏం చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్కి కూడా థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. Front part thread piping stitch చేయడానికి రెండు పక్క పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ రెండు పక్క పక్కన పెట్టుకున్న తర్వాతనే స్టిచ్ వేసుకోవడం స్టార్ట్ చేయాలి, ఎందుకంటే రెండు ఒకే సైడ్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ తర్వాత మనకి హ్యాండ్స్ కూడా థ్రెడ్ పైపింగ్ అవసరం కదా, హ్యాండ్స్ కూడా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేయండి. హ్యాండ్కి బార్డర్ ఉంది కాబట్టి నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేసేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ఫాస్ట్గా అయిపోతుంది. సో వెనకాల భాగము, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్కి థ్రెడ్ పైపింగ్ అంతా అయిపోయింది. సో మళ్ళీ థ్రెడ్ పైపింగ్ జోలికి పోతామా మనం? పోము, కేవలం బ్యాక్ సైడ్లో ఒక ప్లేస్లో అవసరం ఉంటుంది అంతే. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ ఏం చేస్తున్నా నేను, ఇప్పుడు లైనింగ్కి థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేసేసుకున్నాం కదా. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసేయండి. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. సేమ్ కాన్సెప్ట్, మళ్ళీ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందకు ఉండాలి, మిషన్ పాదం పైకి ఉండి తిప్పుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. సో నాకు మిషన్ యొక్క ఫెడల్ ఎక్కడ ఉంటుంది, నా మోకాల దగ్గర ఉంటుంది కాబట్టి మీకు తెలియదు. ఒకవేళ మిషన్ వెనకాల ఉంటే ఖచ్చితంగా ఒక చేతితోని జరుపుకుంటూ చేంజ్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. సో ఇంకొక డౌట్ ఏంటి అంటే, అక్కయ్య మా మిషన్స్ పైన థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అని అంటున్నారు. సో అక్కడ మీ ప్రాబ్లం ఎవరిది, మిషన్దా మీదా? హండ్రెడ్ పర్సెంట్ మీదే, మిషన్ది కాదు తప్పు. ఏ మిషన్ అయినా కానివ్వండి, చిన్న మిషన్ దగ్గర నుండి ఎంత పెద్ద మిషన్ వరకైనా నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ వస్తుంది. సో కాకపోతే మనం మిషన్లో సెట్టింగ్స్ చేసుకోవాలి. ఆ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి అని ఫుల్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేసినాను, ఒకసారి చూసేసేయండి. అవసరం ఉన్న వాళ్ళు చేంజ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ కొంచెం కూడా కట్ కావద్దు. ఈ విధంగా లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకొని ఇదిగోండి మూలల దగ్గర నేను చూపించిన విధంగా కత్తెర యొక్క స్టార్టింగ్ దగ్గర నుండి ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ వెనకాల బాగా రౌండ్గా లేదు, కస్టమర్ ఇలానే కావాలి అని చెప్పిన కాబట్టి ఈ విధంగా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మొత్తం ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ లైనింగ్ సైడ్ ప్రెస్ చేసుకోవాలి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని ఏం చేసుకోవాలి అంటే ఐరన్ అయితే చేసేసుకోవాల్సి ఉంటుంది. ఐరన్ చేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు వెనకాల దానికి ఏ విధంగా అయితే జాయిన్ చేసేసుకున్నామో చూడండి, సేమ్ ముందుకి జాయిన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకొని ఒకసారి ఐరన్ చేసేసుకోవాలి. Thread piping main fabric stitch వేసేసుకున్న తర్వాత రివర్స్ తింపేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఐరన్ చేసుకోవాలి. వెనకాలది, ముందుది, చేతులు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మిషన్ పైనుండి లేవ్ లేవకుండా ఉంటుంది. సో కరెక్ట్ ఒకసారి ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసేసుకున్న తర్వాత ఏం చేయాలి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో స్టిచ్ వేసుకునేటప్పుడు ముడతలు రాకుండా క్లియర్గా అయితే చూసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, మొత్తం ఈక్వల్గా కట్ చేసేసుకోండి. లైనింగ్ అనేది కొంచెం కూడా కట్ కావద్దు, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నంత కట్ చేసేసుకోండి. సేమ్ అదే విధంగా చూడండి, ఫ్రంట్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను, హ్యాండ్స్ కూడా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి కదా, షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నెక్ సైడ్ తక్కువ పట్టుకొని షోల్డర్ సైడ్ ఎక్కువ పట్టుకొని ఇక్కడ కింద డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. డాట్ యొక్క వెడల్పు ఎంత, హాఫ్ ఇంచ్. ఎందుకు సరే నేను ఇప్పుడు చెప్పను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. వెనకాల డాట్ యొక్క వెడల్పు హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకోవాలి. పొడుగు అనేది మన ఇష్టం, మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని రెండు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చూసేసుకోండి. రెండు పొడుగులు కరెక్ట్గా ఉన్న తర్వాత కింది సైడ్లో థ్రెడ్ పైపింగ్ అనేది మళ్ళీ ఒక్కసారి స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ ఈ విధంగా స్టిచ్ చేసుకునేటప్పుడు దీన్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవచ్చు గోల్డ్ని. కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు అలా చెయ్యొద్దు. ఆ ప్రాసెస్ అనేది రాంగ్. ఫా స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోతుంది కానీ ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. సో ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకోండి. థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ తీసేసుకోండి. One metre sorry one inch lining ఉంటుంది కదా, లైనింగ్ తీసేసుకోండి. లైనింగ్ తీసేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగా స్టిచ్ వేస్తున్నానో అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో మీకు కనుక కటింగ్ వీడియో కావాలి అనుకుంటే ఆల్రెడీ ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో ఛానల్లో పోస్ట్ చేసినాను, ఒకసారి అయితే క్లియర్గా చూడండి. ఇలా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ కస్టమర్ ఏం చెప్పిండ్రంటే బ్లౌజ్ యొక్క పొడుగు పెంచమని చెప్పిండ్రు. సో బ్లౌజ్ యొక్క పొడుగు పెంచినాను. దీనికి బ్లౌజ్ యొక్క పొడుగు పెంచినప్పుడు వెనకాల ఎక్కడ చేంజ్ చేయాలి అనేది క్లియర్గా చూపించినాను. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ క్లియర్ అనేది కూడా క్లియర్గా చూపించినాను. ఒకవేళ మీకు ఆ డౌట్ ఉన్న వాళ్ళు కటింగ్ వీడియో చూడండి. అదేవిధంగా ఇంకొకటి ఏం ప్రాబ్లం అంటే ఈ కస్టమర్కి బ్లౌజ్ యొక్క షోల్డర్ ఉంటుంది కదా, భుజం అనేది ముందుకు జారినట్టుగా ఉందంట. సో భుజం అనేది ముందుకు జారకుండా బ్లౌజ్ యొక్క పొడుగు పెంచి అదేవిధంగా చంక యొక్క కింది భాగంలో లూజ్ ఉంది అని చెప్పినారు. సో ఇవన్నిటికీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుంటూ మనం బ్లౌజ్ కటింగ్ అయితే చూపించినాను, ఒకసారి చూడండి. సో ఇప్పుడు మనం ఈ విధంగా కింద స్టిచ్ చేసిన తర్వాత వెనకాల భాగం అయితే రెడీ అయిపోయింది. సో మనకి బ్లౌజ్ అంటే వెనకాల భాగం, ముందు భాగం, చేతులు, సైడ్ జాయింట్స్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్లౌజ్ అనేది మనకి వచ్చేసినట్టే. వచ్చిందా రాలేదా? మీకు వచ్చేసింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ చూడండి. ఫ్రంట్ పార్ట్కి ఇలా పక్క పక్కన పెట్టేసుకోవాలి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఒకదానికేమో మార్కింగ్ ఉన్నాయి, మరి ఇంకొక దానికి మార్కింగ్ లేవు. సో మార్కింగ్ కటింగ్లో మార్కింగ్ తెలియనప్పుడు స్టిచ్చింగ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఆ తర్వాత భుజం సైడ్ తక్కువ, భుజం సైడ్ ఎక్కువ, నెక్ సైడ్ తక్కువ ఉండే విధంగా పట్టేసుకొని కింద డాట్ యొక్క వెడల్పు వన్ ఇంచ్, వన్ పావు inch, one and half inch అయితే తీసేసుకోవాలి. ఏ సైజ్ వాళ్ళకి ఎలా తీసుకోవాలి అనేది నేను కటింగ్ వీడియోలో అయితే చూపించినాను చూడండి. దీని యొక్క పొడుగు రెండున్నర ఇంచులు తీసేసుకోండి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే వన్ పావు ఇంచ్ అయితే తీసుకోండి, ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచు. ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే నేను కటింగ్లో చూపించినాను. ఇక్కడ కొంచెం క్రాస్ అనిపిస్తుంది నాకు, అందుకోసం ఇలా అయితే కట్ చేసేసుకున్నాను చూడండి. ఒక్క డాట్ స్టిచ్ చేయగానే ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలా వస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది యాజ్ it ఈస్గా కుదిరిపోతుంది. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం హుక్ Neck యొక్క కింది భాగంలో అది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి.
Next second sorry.
ఫోల్డ్ చేసేసుకోండి. నెక్ సైడ్ పైంది కొంచెం ఎక్కువ ఉండే విధంగా, కింది కొంచెం తక్కువ ఉండే విధంగా, అంటే త్రీ బై ఫోర్త్ అంటాం చూడండి, అలా కొంచెం పైన ఎక్కువ కింది తక్కువ ఉండే విధంగా పట్టేసుకొని ఒక డాట్ స్టిచ్ చేసుకోండి. పొడవు సేమ్ రెండు బావు రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత చంక భాగంలో కరెక్ట్గా మధ్యలోకి పట్టేసుకొని ఇలా అయితే ఒక ఇక్కడ పట్టేసుకున్నప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే చంక దగ్గర సమానంగా రాకుండా కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. ఫింగర్స్తోనే కొంచెం సమానంగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు మూడు మూడున్నర ఇంచులు. సో ఈ విధంగా తీసేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇంకే ఫోర్త్ డాట్ ఏమన్నా అవసరం ఉంటే ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. సో ఇది డాట్స్ మార్కింగ్ లేనప్పుడు. మరి డాట్స్ మార్కింగ్ ఉన్నప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి అంటే సేమ్ ఎగ్జాక్ట్గా ఇక్కడ డాట్స్ ఉన్నాయి చూడండి, దీనిపైనే స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నెక్ సైడ్ తక్కువ పట్టేసుకొని చూడండి. కటింగ్లో ఉన్న మార్కింగ్ స్టిచ్చింగ్ మార్కింగ్కి సరిపోయిందా సరిపోలేదా? సరిపోయింది. సో సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఇక్కడ స్టిచ్ వేసేసుకుందాం. చూడండి ఈ డాట్ యొక్క వెడల్పు ఇక్కడ ఎంత తీసుకున్నా అంటే నేను వన్ పావు ఇంచు తీసేసుకున్నాను. నడుము కొలత ముప్పై ఇంచుల ముప్పై అనుకుంటా. సో ఇక్కడ డాట్ అయితే స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ సెకండ్ ఏంటి, ఇక్కడ హుక్ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని కొంచెం కిందికి డౌన్ చేసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో థర్డ్ డాట్. సో కట్టింగ్లో మీకు మార్కింగ్ తెలియకపోయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కొందరు ఏమనుకుంటారు అంటే కట్టింగ్లో డాట్స్ మార్కింగ్ పెట్టడం నాకు రాదు, సో నేను ప్రొఫెషనల్ కాదు, నేను కుడితే కుదరవు అని అనుకుంటారు. అంతేం లేదండి, ఏదైనా చిన్న ప్రాసెస్. కొందరు పెద్దగా గుర్తుపెట్టుకుంటారు, కొందరు చిన్నగా గుర్తుపెట్టుకుంటారు, అంతే తప్ప ప్రాసెస్లో చేంజెస్ అయితే ఏముండవు. ఇగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీలో యొక్క పొడవు కొలుచుకోవాలి ఖచ్చితంగా. పొడవు సమానంగా ఉంటే ఏం ప్రాబ్లం లేదు, లేకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ హెచ్ అని రాసినాం చూడండి. హెచ్ అంటే ఏంటి అంటే హుక్స్ కాజా పట్టి అని కట్ చేసుకునేటప్పుడు రాసినాం. హుక్స్ కాజా పట్టి సైడ్ పెట్టేసుకోండి. కింద ఏం చేసినాను, లైనింగ్ పెట్టేసుకొని ఆ లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి మళ్ళీ ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మళ్ళీ ఒక లైనింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు మూడు కలుపుకొని కింది సైడ్లో స్టిచ్ వేసేస్తున్నా. ఫస్ట్ లైనింగ్ ఉండాలి, మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, మళ్ళీ లైనింగ్ ఉండాలి. ఇవి మూడు కలుపుకొని కింది సైడ్లో స్టిచ్ వేసేసుకొని ఒక సైడ్కి ఇలా జరుపుకోండి. ఒక సైడ్ ఏమో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇంకొక సైడ్ ఏమో లైనింగ్ మాత్రమే ఉంటుంది. ఈ ప్రాసెస్ ఎందుకు అనేది మీకు అర్థమవుతుంది. చూడండి హెచ్ కరెక్ట్గా హెచ్ హెచ్ అనేది ఉన్నాయా లేవో చూసేసుకున్న తర్వాత ఒక సైడ్ లైనింగ్ అని చెప్పినాను కదా, ఈ విధంగా తీసేసుకొని ఇంకొక సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి కదా, ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకొని లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా స్టిచ్ చేసేసుకొని లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నంత కట్ చేసేసేయండి. సేమ్ ఇదే విధంగా రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పైన జాయిన్ చేద్దాం. చూడండి పైన పార్ట్ షేప్ బెల్ట్కి జాయిన్ చేయాలంటే స్టార్టింగ్ ఒక పావించి వదిలేసేసేయండి. షేప్ బెల్ట్ పావించి వదిలేసి పైన పట్టి అనేది పైన చెస్ట్ పార్ట్ అనేది దీనికి జాయిన్ చేద్దాం. జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ చెస్ట్ మెయిన్ డాట్ ఉంది చూడండి, ఈ మెయిన్ డాట్ పైన స్టిచ్ అనేది పడద్దు. దీన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. లోపలికి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అనేది వేయాలి. ఒకవేళ దానిపైన స్టిచ్ పడ్డది అనుకోండి ఫ్రంట్ షేప్ అనేది కుదరదు, ఇలా అతుక్కపోయినట్టుగా అద్దినట్టుగా అవుతుంది. సో ఇలా కరెక్ట్గా స్టిచ్ చేస్తేనే మనకి షేప్ అనేది పర్ పర్ఫెక్ట్గా నిల్చున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇవ్వండి పైన నెక్ సైడ్కు పైన ఫ్యాబ్రిక్ నెక్ సైడ్కి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో రౌండ్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ రౌండ్గా ఫోల్డ్ చేసేసుకున్నది ఇక్కడ మిడిల్ కుట్టు వరకు పెట్టేసుకొని దీన్ని రివర్స్ చింపేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అనిపిస్తుంది, అసలు ఏం కన్ఫ్యూజ్ కాకండి. ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన ప్రాసెస్ అయితే ఇదే. లేదు నేను వేరే ప్రాసెస్ సింపుల్గా జాయిన్ చేస్తాను అని అంటే అట్లానైతే నేర్చుకోకండి. ఎందుకంటే ఒకవేళ మీకు అలా అలవాటు అయిందనుకోండి, ఎప్పుడు అదే మెథడ్లో స్టిచ్ చేయాలనిపిస్తుంది, ఎందుకంటే ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుందని. అలా నేర్చుకోకండి, ఈ విధంగా నేర్చుకోండి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు మనకి మనం ఎటు సైడ్ ఫోల్డ్ చేసినాం, హుక్స్ కాజా పట్టీ సైడు మనం నెక్ అనేది ఫోల్డ్ చేసినాం కదా, అలా బట్ అటు సైడ్ పట్టేసుకొని రివర్స్లో లాగండి. లాగితే మీకు ఏం ప్రాబ్లం కాదు, జస్ట్ ఏమవుతుందంటే ముడతలు అనేవి పడతాయి. చూడండి, ముడత అనేది పడుతుంది తప్ప క్లాత్ చినగడము అలాంటివి ఏమీ కాదు. ఇంతకుముందు ఉన్నప్పుడు ఎంత నీట్గా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉందో. సో ఫ్రంట్ ఏమో అలా కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ ఏమో మీకు ఇలా కనిపిస్తుంది. కుచ్చుకపోవడం అలాంటివి ఏది ఉండదు. సేమ్ అదే ప్రాసెస్లో ఇంకో సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇంకో సైడ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత కిందికి కొంచెం ఎక్కువ తక్కువ ఉంది చూడండి, ఈ ఎక్కువ తక్కువ ఉన్నదైతే కట్ చేసేసుకోండి. ఈ ఎక్కువ తక్కువ ఉన్నది కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఉన్నాయి. లేకపోతే ఏం చేయాలి, ఇక్కడ డాట్స్ దగ్గర కానీ లేదంటే కింద షేప్ బెల్ట్ జాయిన్ చేసిన దగ్గర కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రివర్స్ ఇంపేసుకోండి. రైట్ సైడ్ ఏమో హుక్స్ పట్టి, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి. రైట్ సైడ్ హుక్స్ పట్టి అనేది లోపల సైడ్ ఉందా బయట సైడ్ ఉందా? మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్కి లోపల సైడ్ ఉంది. సో ఇక్కడ నేను చెప్పిన దానికంటే ఎక్కువ నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది మీరు వినడం సారీ అబ్జర్వ్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో చూడండి, నేను కిందికి స్టిచ్ చేసిన పావించు మందం క్లాత్ మాత్రమే లోపలికి పోతుంది. ఇదిగోండి, ఈ విధంగా పావించు మాత్రం లోపలికి పోతుంది. దీన్ని ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయండి. పావించ్ టూ టైమ్స్ ఫోల్డ్ చేసిన ఇక్కడ వరకే, ఎక్కడి వరకు మనం కుట్టు వేసేసుకున్న దగ్గర వరకే టూ టైమ్స్ ఫోల్డ్ చేసి మళ్ళీ దీన్ని మళ్ళీ రివర్స్ స్టిచ్ చేయడం అయితే ఉంటుంది. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. చాలామంది ఏమంటున్నారు అంటే బ్లౌజ్ కట్ చేయడం అయితే పెద్ద బ్రహ్మ విద్య అంటున్నారు. అదేం లేదండి, జస్ట్ ఇదిగోండి దీని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి, చాలా ఈజీయే. కాకపోతే ముడతలు వస్తాయంటే ముడతలు ఎవరికి రాకుండా ఉంటాయి చెప్పండి? ఖచ్చితంగా ముడతలు వస్తాయి. ఈ హీరోయిన్లు వేసుకున్న బ్లౌజ్లకే ముడతలు వస్తున్నాయంటే మనం ఎంతటోళ్ళం చెప్పండి. కాకపోతే ముడతలు రాకుండా ఉండాలి అంటే కొన్ని ప్రికాషన్స్ ఉన్నాయి, అవి తెలుసుకోవాలి. లేదు మనకి ముడత వస్తుంది అంటే ఎక్కడ మనం స్టిచ్ లూజ్ చేస్తే ముడత వస్తుంది అనేది తెలిస్తే సరిపోతుంది. సో మీరు ఒక బ్లౌజ్ కుట్టుకోండి, మీకు ఎక్కడ ముడత వస్తుందో ఆ ప్లేస్లో అడ్జస్ట్మెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు ముడత అనేది రాకుండా ఉంటుంది. సేమ్ అదే బ్లౌజ్ ఇంకొకటి కుట్టండి, అంటే ఫస్ట్ బ్లౌజ్ కుట్టినప్పుడు ఎక్కడైతే మిస్టేక్ అనిపిస్తుందో సెకండ్ బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు ఆ మిస్టేక్ అనేది మళ్ళీ రిపీట్ కాకుండా చూడండి. అప్పుడు సెకండ్ టైం ఇంకొక దగ్గర మిస్టేక్ వస్తుంది. థర్డ్ బ్లౌజ్ కుట్టినప్పుడు ఆ బ్లౌజ్ రిపీట్ ఆ ప్రాబ్లం రిపీట్ కాకుండా కుట్టండి. సో మీరు ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే వస్తుంది తప్ప మనం ఒకేసారి కుట్టంగానే, లేదంటే గౌతమ్ క్రియేషన్స్లో యూట్యూబ్ ఛానల్లో చెప్పిన ప్రాసెస్ బాగుంది కుట్టితేనే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది, లేదు ఇంకెవరో ఛానల్లో చెప్పిండ్రు, లేదంటే మీ ఇంటి పక్కన వాళ్ళు చెప్పిండ్రు తను చెప్తే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఏది ఉండదు. జస్ట్ మనకి బ్లౌజ్ కుదరాలి అంటే మన ప్రాక్టీస్ అంతే.
ఎవరు ఎన్ని పాయింట్స్ చెప్పినా కూడా మీరు ప్రాక్టీస్ చేస్తేనే కదా. ఇప్పుడు మేము ఇలా కట్ చేయండి అని చెప్తాం. సో మా కటింగ్ మీ కటింగ్ సేమ్ ఉంటుందా? ఉండదు. సో కొంచెంలో కూడా ముడతలు వచ్చేసాయి. నేను చెప్తాను కదా, చంక దగ్గర ముడతలు రావడానికి ఎంత point point zero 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 two percent loose ఉన్న ముడతలు వస్తాయి. సో ఆ లూజ్ అనేది రాకుండా చూసేసుకుంటే మీకు ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుట్టడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాకపోతే ఎక్స్పీరియన్స్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అంటారు చూడండి, సేమ్ అదే ప్రాసెస్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలి అనుకుంటే. సో ఇప్పుడు హుక్స్ కాజా పట్టీలు అయితే వేసేసిన తర్వాత ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా చూడండి, కరెక్ట్గా ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ అయితే రెడీ చేసినాం. బ్లౌజ్ వెనకాలది అయిపోయింది, ముందుది అయిపోయింది. ఇప్పుడు ఈ షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసుకుందాం. చూడండి, బ్లౌజ్ యొక్క భుజం దగ్గర పెట్టేసుకొని వెనకాలది ముందుది పెట్టేసుకొని ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోండి. కరెక్ట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. కొంచెం రబ్ చేసేసేయండి, అటు సైడ్ చేతుల సైడ్ అయినా చంక సైడ్ అయినా నెక్ సైడ్ అయినా కొంచెం రబ్ చేసేసేయండి. సేమ్ అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా రెండు చే రెండు భుజాలు జాయిన్ చేసేయండి. రెండు షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయితే చెక్ చేసేసుకోవాలి. ఎలా అనేది చూడండి, చేతి యొక్క కింది భాగంలో పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది కదా, అదేం లైన్ అంటే మనం కట్ చేసినప్పుడు పెట్టుకున్న లైన్. ఆ లైన్ దగ్గర వెనకాలది ముందుది కలిపి పట్టేసుకోండి ఒకసారి, సమానం ఉన్నాయా లేవా? ఓకే, మన మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు సమానమే వచ్చేసినాయి. ఒకవేళ మీకు సమానం రాలేదు, కొంచెం స్లైట్గా ఉందనుకోండి, కట్ చేసుకుంటే ప్రాబ్లం లేదు. లేదు అనుకుంటే ఏం చేయాలి, ఇక్కడ ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోండి. లేదు అనుకుంటే కింద షేప్ బెల్ట్ జాయిన్ చేసినాం చూడండి, ఆ షేప్ బెల్ట్ దగ్గరనైనా స్టిచ్ వేసేసుకోవాలి. ఇది నేను మీకు చెప్పడానికి కోసమే అలా ఉంచేసినాను అలా. ఓకే, ఇగోండి సేమ్ అది. ఇప్పుడు ఒక ఫోర్త్ డాట్ స్టిచ్ చేసినాను కదా, ఫోర్త్ డాట్ స్టిచ్ చేసినాక చెక్ చేసేసుకోండి. సమానం వస్తే ప్రాబ్లం లేదు, సమానం రాకపోతే ఏం చేయాలి, షేప్ బెల్ట్ దగ్గర కానీ మళ్ళీ ఫోర్త్ డాట్ దగ్గర కానీ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా పెట్టేసుకోండి. ఒకవేళ మీకు ఫ్రంట్దే ఎక్కువ వస్తుంది, ఫ్రంట్ తక్కువ, సారీ ఏదో చెప్పాలనుకున్నా మిస్ అయింది, ఏదైనా డౌట్ ఉంటే అడిగేసేసేయండి. ఈ లైన్ దగ్గర నాలుగు సమానం ఉండే విధంగా చూసేసుకోండి. సమానం లేకపోతే జస్ట్ స్లైట్గా ఉంటేనేమో ఇగోండి ఒక గింత అంత సన్నం ఉంటేనేమో కట్ చేసేయండి, లేదు అనుకుంటే ఇలా అడ్జస్ట్ అయితే చేసేసుకోవాలి. అది ఫస్ట్ పాయింట్. సేమ్ అదేవిధంగా ఇక్కడ భుజం దగ్గర కూడా నాలుగు సమానం ఉండాలి. లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నది అనుకోండి కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది second point. Next hands join చేసేసుకోండి. Lining main fabric hands join చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టేసేయండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఇది కనబడుతుంది చూడండి, ఇది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. అక్కడ ఒక లైన్ కనబడుతుంది అది కట్టింగ్లో. ఇప్పుడు ఈ లోతు అనేది తీసేసుకుందాం. చేతి ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నాం కదా, పైన జరిపేసేసేయండి. అదేవిధంగా కిందిది కూడా జరిపేసేసేయండి. ఈ మధ్యలో ఉన్న రెండింటికి హ్యాండ్స్కి లోతు తీయాలి. నేను నేను నా ప్రాసెస్లో హ్యాండ్కి లోతు కట్టింగ్లో మార్క్ చేస్తాను కానీ కట్ చేయను, స్టిచ్చింగ్లోనే చేసుకుంటాను. ఎందుకంటే రివర్స్ అవుతుంది, నేను కట్ చేసిన బ్లౌజ్ ఇంకోళ్ళు కుడితే రివర్స్ అవుతుంది, అందుకోసం అనేసి. సో ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంటుంది చూడండి, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా నాలుగు సమానం ఉండాలి. ఈ మూడు పాయింట్స్ కనుక మీరు చెక్ చేసుకుంటే చేతి ఒక కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వస్తుంది, సైడ్ జాయింట్స్ వస్తాయి, ఇంకా మీకు డౌటే లేదు, బ్లౌజ్ హండ్రెడ్ పర్సెంట్ కుదిరినట్టే. ఓకే, సో ఇప్పుడు భుజం దగ్గర ఇదిగోండి ఇలా ఒకసారి కుట్టండి కత్తెరతోని. ఎందుకోసము అని అంటే మనము ఫ్రంట్ది వెనకాలది థ్రెడ్ పైపింగ్ వేసి సెపరేట్ సెపరేట్గా జాయిన్ చేసినాం కదా, అందుకోసం. ఇదిగోండి హ్యాండ్కి లోతు తీసింది ఎటు సైడ్ స్టిచ్ చేయాలి, ఫ్రంట్ సైడ్. హ్యాండ్ యొక్క మిడిల్లో మనం ఖర్చు మార్క్ ఉంది కదా, ఆ ఖర్చు మార్కు భుజం పైన పెట్టేసేయండి. హ్యాండ్కు ఖర్చు మార్కు భుజం పైన పెట్టేసుకొని భుజం దగ్గర నుండి చంక సైడ్ స్టిచ్ వేయండి. సో ఇక్కడ కొత్త వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటి అంటే హ్యాండ్స్ కట్ చేస్తారు, బాడీ కట్ చేస్తారు, అంతా మంచిదే కట్ చేస్తారు. కానీ స్టిచ్ చేసేటప్పుడు ఏమవుతుంది, వెనకాలది ఎక్కువ అవుతుంది, చేతులది తక్కువ అవుతుంది. లేదు చేతులది ఎక్కువ అవుతుంది, వెనకాలది తక్కువ అవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, రెండింటిని కలిపి గట్టిగా పట్టుకొని రెండు సమానం వచ్చేటట్టుగా పట్టుకొని గుంజి లాస్ట్ వరకు కుట్టి వేస్తాం, అవునా? కానీ అలా చేయొద్దు. అలా వేసిండ్రు అంటే మనకి చంక దగ్గర ముడతలు వస్తాయి. తక్కువ వస్తే ఏమవుతుంది, తక్కువనే కుట్టు వేయండి, ఎక్కువ వస్తే ఎక్కువ కుట్టు వేయండి. అర్థమవుతుంది కదా? తక్కువ వస్తే ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు కుట్టు వేయండి, అంతేగాని మీరు ఏదిని కూడా లాగొద్దు. లాగితే ఏమవుతుంది అంటే ముడతలు అనేవి వస్తాయి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు భుజం దగ్గర నుండి వెనకాలకి, భుజం దగ్గర నుండి ముందుకు స్టిచ్ వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఫస్ట్ హ్యాండ్స్ జాయిన్ చేసిన చంక దగ్గర నుండి ఇంకొక సైడ్ వరకు కరెక్ట్గా ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హాఫ్ ఇంచు డిస్టెన్స్తోని కుట్టు అయితే వేసేసుకోండి. ఈ కుట్టు వేసేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరపకుండా స్ట్రైట్ లైన్ లాగా సా అంటే మనం చక్కగా కుట్టు పెడతలేము, కానీ ఖర్చు పక్క నుండి సమానంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. అప్పుడు కూడా ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకో చేతి కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు మన మెయిన్ టాస్క్ ఏంటి, సైడ్ జాయింట్స్. ఇప్పుడు బ్లౌజ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయింది. ఇదిగోండి వీలైతే ఇక్కడ చేతులు జాయిన్ చేసిన తర్వాత ఒకసారి ఐరన్ చేసేసుకోండి, చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఐరన్ చేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ చేద్దాం. సైడ్ జాయింట్స్ అనేవి మెయిన్ ఇంపార్టెంట్, క్లియర్గా అబ్జర్వ్ చేయండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేసి. ఇదిగోండి ఇప్పుడు వెనకాల భాగం ఉంది కదా, వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మిడిలో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. మిడిలో మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసుకోండి. ఇది కాజా పట్టి, రెండు కుట్లు ఉంటాయి కదా, రెండు కుట్ల మధ్యలో కాజాలు స్టిచ్ చేస్తాం కదా, ఆ రెండు కుట్ల మధ్యలో ప్లేస్, అదేవిధంగా వెనకాల భాగం మార్కింగ్, రెండు టైట్ అక్కడ రెండు ఒక దగ్గర పట్టుకొని ఇదిగోండి రైట్ హ్యాండ్తో టైట్గా పట్టేసుకోండి. లాస్ట్ వరకు ఇలా పట్టుకోండి. ఇంకా లాస్ట్కి ఎక్కువైందా తక్కువైందా సంబంధం లేదు, జస్ట్ ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని ఈ లైన్ ఇప్పుడు నేను డ్రా చేసినా డ్రా చేయలేదు, మరి ఎక్కడిది కటింగ్లో మార్కింగ్. సో కటింగ్లో మనం ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే ఫిట్టింగ్ లైన్ పైన కుట్టు అనేది వేసేసేయండి. ఇదిగోండి చేతి యొక్క కింది భాగంలో కూడా కరెక్ట్గా సరిపోయింది అది గీత అనేది. మీకు అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి ఒక్క టూ సెకండ్స్ బ్యాక్ పోయి అబ్జర్వ్ చేయండి, మీకు అక్కడ స్లైట్గా లైట్ కనబడు లైన్ కనబడుతుంది. నెక్స్ట్ హుక్స్ పట్టి ఎలా వేయాలో చూడండి. వెనకాల భాగంలో మార్కింగ్, హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్, ఇవి రెండు ఇక్కడ టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని లాస్ట్ వరకు పట్టుకొని ముందుది ఎక్కువైందా తక్కువైందా సంబంధం లేదు, కానీ ఇలా టైట్గా పట్టేసుకొని ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కూడా మీకు లైట్గా లైన్ కనబడుతుంది చూడండి.
ఈ లైన్ పైన స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చేతులకి మాత్రం ఒక సైడ్ కనబడితే ఒక సైడ్ కనబడదు కదా. ఇదిగోండి ఇక్కడ మనం చేతుల్లో జాయిన్ చేసిన కుట్టు అనేది చేతుల సైడ్ ఉండాలి, రివర్స్ ఉంటే ముడతలు అయితే వచ్చేస్తాయి. సో ఈ విధంగా పెట్టేసుకొని చేతులు ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ చేతులకి మార్క్ లేదు. ఇంతకుముందు మాత్రం ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి, నేను కటింగ్లో చెప్పిన ప్రాసెస్ స్టిచ్చింగ్లో పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అని. ఆ విధంగా వచ్చింది కాబట్టి మీకు చంక యొక్క కింది భాగంలో ముడతలు రావు, కస్టమర్కి బ్లౌజ్ హండ్రెడ్ పర్సెంట్ కుదురుతుంది అనే నమ్మకం నాకు వచ్చేసింది. ఇప్పుడు అటొక్క కుట్టు ఇటొక కుట్టు వేసేసుకున్నాం కదా. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ ఉంటే కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోండి. లేదు అనుకుంటే ఇదిగోండి చేతి యొక్క కింది భాగంలో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఒక్క కుట్టుకే. ఇటు సైడ్ కూడా చూద్దాం. ఇటు వావ్ చూడండి, ఇటు సైడ్ కూడా టూ సైడ్స్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. అంటే మనం ఏం మానిపులేషన్ అయితే ఏం చేయలేదు కదా, మనం చెప్పిన ప్రాసెస్ కనుక మీరు ఫాలో అయితే ఇదిగోండి ఇక్కడ ఇంతకుముందు వేసిన కుట్టు పైన గీత గీసి చూపించిన స్ట్రైట్గా వచ్చిందా రాలేదా అంటే మనకి సైడ్ జాయింట్స్ అనేవి స్ట్రైట్గా వస్తాయి, చేతి యొక్క కింది భాగంలో కూడా కరెక్ట్ ప్లస్ ఆకారం వస్తుంది. అండ్ మనం ఫాలో అయిన మెథడ్లో కనుక మీరు ఒకసారి ఫాలో అయ్యి చూడండి. సో ప్రాసెస్ అనేది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవడం వల్ల స్టిచ్చింగ్ అనేది చాలా తొందరగా అయిపోతుంది. సీరియస్గా చెప్పాలి అంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళకైనా ఫార్టీ మినిట్స్లో బ్లౌజ్ అయితే అయిపోతుంది. కొత్తగా అంటే మరీ కొత్త కాదు, జస్ట్ స్టిచ్ చేసే వాళ్ళకి థర్టీ టు ఫార్టీ మినిట్స్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నారనుకోండి ఈజీగా ఒక కటింగ్ అయిపోయిన బ్లౌజెస్ ఉంటే టెన్ బ్లౌజెస్ వరకు ఈజీగా స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నా. సో మీరు డైలీ ఎన్ని బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు అనేది కామెంట్ అయితే చెయ్యండి. చాలామంది నన్ను అడుగుతారు కదా, అక్క మీ మాస్టర్ ఎన్ని బ్లౌజులు స్టిచ్ చేస్తారని, మీరు ఎన్ని బ్లౌజులు స్టిచ్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. సో అటొక కుట్టు ఇటొక కుట్టు వేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోండి, కరెక్ట్గా ఉంటే ఏం ప్రాబ్లం లేదు. సైడ్కి ఒక మూడు నాలుగు కుట్లు అయితే ఎక్స్ట్రా వేసి ఇవ్వాలి కస్టమర్కి. ఒకవేళ మనం ఫస్ట్ కొలతలతో చెక్ చేసినప్పుడు లూజ్ కానీ ఉంటే టైట్ చేసుకోవాలి, టైట్ ఉంటే లూజ్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత సైడ్కి మూడు నాలుగు కుట్లు అయితే వేయాలి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.